బటన్ నొక్కుడు కార్యక్రమం బాధితులంతా, బటన్ నొక్కుడు కార్యక్రమం బాధితులను ఎందుకంటానంటే బటన్ నొక్కి డబ్బులు ఇచ్చి వాళ్ళతో రెట్టింపు డబ్బులు వెనక్కి తీసుకునేటువంటి కార్యక్రమంలో భాగంగా ఓవైపున మద్యం ధరలు పెంచడం, ఇసుక ధరలు పెంచడం, నిత్యావసర వస్తువుల ధరలు కూడా పెంచడం, గ్యాస్ ధర పెంచడం, డీజిల్ పెట్రోల్ ధరలు పెంచడం, ఇవన్నీ కూడా ప్రజల మీద పెనుభారంగా మారినటువంటి పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని ఈ కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే సామాన్య ప్రజలు నిత్యావసర వస్తువులు కొనడంలో ధరాఘాతం పడకూడదు, అంటే శరాఘాతంగా మారినటువంటి ధరలు ధరాఘాతంగా మారకూడదనే ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతో ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం నిత్యావసర వస్తువుల ధరలు మీరు ఒకసారి బజార్లో గమనిస్తే కందిబ్యాళ్ళు 181 రూపాయలు ఉంది. అదే రకంగా స్టీమ్ రైసు, క్వాలిటీ రైస్ కూడా మార్కెట్ కంటే 10 రూపాయలు తక్కువగా అమ్ముతున్నారు. దానికి కూడా రిస్ట్రిక్షన్స్ ఏమి లేవు ఇంత అని చెప్పేసి. ఎవరైనా వాళ్ళ ఐడెంటిటీ చూపించేసి పౌరుడైతే చాలు కొనుక్కొని పోయేటువంటి పరిస్థితి. ఎక్కడ కూడా హర్డిల్ ఫ్రీ, హ్యాజిల్ ఫ్రీ, రెండు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేనటువంటి పరిస్థితుల్లోనే నిత్యావసర వస్తువుల ధరలు కిందికి దింపాలా, ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలా అనే ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది. ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి అనేది మీరు ఒకసారి గమనిస్తే గడిచిన 40 రోజుల ప్రభుత్వం ఈ 40 రోజుల్లోనే దాదాపు 40 రోజులు కూడా కాల, 13వ తారీఖున కొలువు తీరింది. ఇంకా 13వ తారీఖు నెల రోజులు కూడా కాల, నెల రోజుల్లోనే ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకునేటువంటి క్రమంలో పేద ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని అందరికి కూడా సామాజిక భద్రత కల్పించాలా, కుటుంబ భద్రత కల్పించాలనే ఆలోచనతోనే సామాజిక పెన్షన్లు ఇచ్చినటువంటి మాట కట్టుబడి మొదటి 1వ తారీఖున 7,000 రూపాయలు ఇచ్చున్నారు. 3,000 రూపాయలు 4,000 చేస్తున్నాం. అదే రకంగా 4 పెంచినటువంటి పెన్షను గడిచిన 3 నెలలకు కూడా బకాయి రూపంలో 7,000 రూపాయలు చెల్లించడం జరిగింది. అంతేకాకుండా ఇసుక 8వ తారీఖున ఇసుక చెప్పినటువంటి ఇసుక ఉచిత విధానం దాన్ని కూడా తప్పులు పట్టేటువంటి ప్రయత్నం జరుగుతుంది. కానీ ఈ రోజున కుటాగుల దగ్గర పోయి నిలబడి చూస్తే తెలుస్తుంది ఎంత పెద్ద సంఖ్యలో ఇసుక వినియోగదారులు, భవన నిర్మాణ కార్మికులు క్యూలో ఉండి మరీ తీసుకుపోతున్నటువంటి పరిస్థితి. ఇంకా ఎవరైనా కూడా కావాలంటే పోయేసి వాగులు వంకల్లో ఎక్కడైనా ఉంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారే, గౌరవ ముఖ్యమంత్రి గారే చెప్తా ఉన్నారు, వాళ్ళ ఇంటి అవసరాలకు ఏదైనా కావాలన్నా వాళ్ళ వినియోగానికి ఏదైనా కావాలన్నా కూడా ఎద్దుల బండో లేదంటే ట్రాక్టరో తీసుకుని పోయేసి తోలుకోమని చెప్పేసి కూడా చెప్తాను. ఎందుకంటే పారదర్శకంగా పేద ప్రజల కోసం ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునేటువంటి ప్రభుత్వం ఇంకోటి లేదని కూడా చెప్తాను. అంతేకాకుండా ఈసారి చెప్తూనే ప్రభుత్వం ఏర్పడినటువంటి వెంటనే మొదటి సంతకము మెగా డిఎస్సి మీద పెడతామని చెప్పేసి మెగా డిఎస్సి పెట్టినటువంటి కార్యక్రమం. కదిరిలో కూడా మెగా డిఎస్సిలో పరీక్షల్లో పోటీ రాయబోయేటువంటి అభ్యర్థులకు కూడా ఉచిత శిక్షణ శిబిరం కూడా ఏర్పాటు చేయబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తొందరలోనే వాటి వివరాలు కూడా వెల్లడిస్తాం. మరి చెప్పిన ప్రతి మాట కట్టుబడే ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఈ రాష్ట్రంలో ఏదైతే కొరవడిందో గత ప్రభుత్వ హయాంలో ప్రజల్లో సంతోషం లేదు, ప్రజలకు చేయడానికి పని లేదు. అదే రకంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో వాళ్ళ ఆస్తులకు కూడా భద్రత లేనటువంటి పరిస్థితుల నుంచి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ నుంచి కూడా విముక్తి కల్పిస్తూ దాన్ని రద్దు చేయడం కూడా జరిగింది. అంటే ఇన్ని రకాలుగా ప్రజల జీవితాల్లో సంతోషాన్ని నింపేటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఒక్కటే, ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి పూర్తి స్థాయిలో సర్వతోముఖాభివృద్ధి జరగాల. అంతేకాకుండా సంతోషమే సూచికగా ప్రజల జీవితం ఇక్కడ ఉండాలా, జీవన ప్రమాణాలు ఉండాలనే ఆలోచనతో సంతోషమే సూచికగా అంటే ప్రతి ఒక్క కుటుంబంలోనూ కూడా ఆనందం వెల్లివిరిసే విధంగానే పరిపాలన ఉండాలనే ఆలోచనతోనే చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం భవిష్యత్తులో అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలకు కూడా ఆదర్శంగా నిలవబోతుందని చెప్పేసి కూడా వాస్తవాన్ని తెలియజెప్పుకుంటూ మరొకసారి ఈ రోజున ప్రజలందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. ఒక మంచి కార్యక్రమం మీ ముంగిటికి వచ్చింది, మీ వాకిట్లోకి వచ్చింది, మీకోసం వచ్చిందని చెప్పేసి పేద ప్రజలకు తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారికి, కూటమి ప్రభుత్వానికి కూడా ప్రజలు అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందించాలా, వాళ్ళని ఆశీర్వదించమని చెప్పేసి కూడా కోరుతాను.